ఏపీకి పీసీసీ చీఫ్ గా ys sharmila, Lok Sabha AP assembly ఎన్నికలే టార్గెట్ గా కాంగ్రెస్ పావులు. నేడు ఏపీ కాంగ్రెస్ నేతలతో పార్టీ హైకమాండ్ భేటీ, షర్మిలకు పదవి, వైఎస్ఆర్టీపీ విలీనంపై చర్చించే ఛాన్స్ అంటూ కూడా చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ ఇంకొక అంశాన్ని కూడా మీకు చెప్పాలి తెలంగాణ ప్రజలారా, మీరు ఇక్కడ ys sharmila గురించి మాట్లాడుతున్నారు కదా, మీరు గుర్తుపెట్టుకోరి, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి జరుగుతున్నది. ఏపీ రాజకీయాలకు టీఎస్ రాజకీయాలకు సంబంధం ఏందన్నా అని అడుగుతున్నారు చాలా మంది. చాలా క్లారిటీ చెప్తున్నా నేను. ఏపీ రాజకీయాలు ఎట్లా బలంగా ఉన్నాయో ఇక్కడ పనిచేసే వ్యవస్థ ఇక్కడ పనిచేసే వ్యవస్థ బ్యాక్గ్రౌండ్లో రెండొకటే. ఇప్పుడున్న ప్రభుత్వానికి, గతంలో అంటే తెలంగాణ ప్రజల తెలంగాణ ఇది కాదు, ఇది కథ. ఏపీ రాజకీయాలు తెలంగాణ రాజకీయాలు ఇట్లా అంటి పెట్టుకొని ఉంటాయి. ఎందుకంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మొత్తం వెనక నుండి నడిపిస్తుంది. జర మనం జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్త వ్యవహరిస్తే మళ్ళీ మన తెలంగాణ కొంపముంచుతారు ఈ సన్నాసులు. రైట్, 10కి పైగా ఎంపీ సీట్లు గెలుస్తాం, 90 రోజుల యాక్షన్ ప్లాన్ రెడీ చేసినాం. కిషన్ రెడ్డి కేంద్రంలో మూడోసారి గెలిచిన హైట్రిక్ కొడతాం. అసెంబ్లీ ఎన్నికలలో అనుకున్న రిజల్ట్స్ రాకున్నా ఓట్లు సీట్లు పెరిగిన 28న రాష్ట్రానికి అమిత్ షా వస్తారని వెల్లడి అంటూ కూడా చూడొచ్చు. మరి ఏం జరుగుతుందో మనం చూడాలి. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు మార్చిలోనే ఉంటాయి. ఫిబ్రవరి చివరి వాళ్ళలో షెడ్యూల్ మీడియా చిట్చాట్లో ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అయితే చెప్పిండు. మాక్సిమం ఎందుకు అంటే ఎక్కువ శాతం భారతీయ జనతా పార్టీకి స్కోప్ అయితే ఉందా లేదా, కాంగ్రెస్ పార్టీకి ఉందా, బీఆర్ఎస్ పార్టీకి ఉందా, ఎవరికి ఉంది అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి అంటే వాళ్ళ స్టేట్మెంట్లు వాళ్ళు ఇస్తారు, ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించి వాళ్ళు వస్తామని చెప్తారు. దానికి సంబంధించి కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూడాల్సిన పరిస్థితి చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. కారులో గంజాయి పెట్టి పోలీసులకు పట్టించింది. మాజీ ప్రియుని కేసులో ఇరికించేందుకు యువతి కుట్ర, పోలీసుల విచారణలో బయటపడ్డ నిజం. యువతి సహా 5గురి అరెస్ట్, హైదరాబాద్ లో ఘటన. ఇక చూడురు గిట్లుంటది మళ్ళా ముచ్చట. అందుకే మా మొగోళ్ళు మంచోళ్ళు రాబాయి. ఆర్టీసీ బస్సులో మాకు టికెట్ పెట్టి కొన్నా కూడా సీట్లు లేకున్నా నిలబడి మా ప్రయాణం చేస్తాం. కుటుంబాలను ఇంటిల్లికి దీపం ఏంది దీపం ఆడపిల్ల అంటారు, కానీ నిజంగా చెప్పాలంటే కుటుంబాలు అన్నింటినీ భారంగా మోసేది మా మొగోడే. మేము ఏ తప్పులు చేయకున్నా ఈ చట్టాలు కొన్ని సుట్టాలుగా అయిపోతున్నాయి వాళ్ళ మీద.